హలో అండి, ఈరోజు మంచి టేస్టీ దొండకాయ ఫ్రైతో వచ్చేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో ఆనియన్, వెల్లుల్లి ఏమీ లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దొండకాయలు ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్నగా చాప్ చేసుకున్న దొండకాయలు వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్లో సిమ్మిలో పెట్టుకొని మంచిగా వేపుకోవాలండి. మూత పెట్టేసుకొని సిమ్మిలో మగ్గించుకోవాలి. దొండకాయలు ఇలా మగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి దొండకాయలు బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయలని వేపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం కారం రెడీ చేసుకుందాము. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు అండ్ మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. ఇవి వేపుకొనైనా వేసుకోవచ్చు. నేనైతే పచ్చివే వేసుకుంటున్నానండి. వేపి వేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ దొండకాయలు వేగిపోయినాయి కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకొని మనం కొబ్బరి కారం రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివి కాబట్టి కొంచెం ఎక్కువసేపు వేసుకోవాలి, వేపుకోవాలి. చాలా టేస్టీగా ఉంది.